మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి పార్డి B గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరుడు యొక్క గుడి అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. అయితే అక్కడ ఇగో పెద్ద దొంగతనం జరిగిందన్న. అక్కడ ఉన్నటువంటి గల్లపెట్టని ఈ దొంగలు లేపుకపోయిండ్రు. ఇక్కడ కనిపిస్తున్న అమ్మ, అదేవిధంగా ఇగో ఇక్కడ ఈ అమ్మ వెనుక ఇంకొక అయ్యగారు కూడా ఉన్నారు. ఆ ఇద్దరు దొంగతనం చేసి ఈ గల్లపెట్టని ఎత్తుకుపోయిండ్రు. ఒకసారి కాదు, రెండోసారి అన్నమాట. ఇంతకుముందు కూడా వచ్చి గల్లపెట్టె దొంగతనం చేసుకొని పోయిండ్రు 1,00,000 రూపాయలు. ఇంకా ఇగో నిన్న కూడా వచ్చి మళ్ళీ ఇగో ఆ గల్లపెట్టెలో ఉన్నటువంటి తాళం పగలకపోయేసరికి ఆ గల్లపెట్టెని లేపుకొని పోయిండ్రు. అది ఎట్లా చేసిండ్రు, ఎట్లా తీసుకుపోయిండ్రు మొత్తం చెప్తా. కానీ అందుకంటే ముందు మన శ్రీ రాజరాజేశ్వరుని యొక్క మహిమల గురించి చెప్తా, ఒకసారి వినండి. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా యావత్ మహారాష్ట్ర చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి పెద్ద మొత్తంలో శ్రీ రాజరాజేశ్వరుని యొక్క ఈ గుడికి వచ్చి ఏదైతే మొక్కులు మొక్కుంటారో ఈ భగవంతుడు సాక్షాత్తు వాళ్ళకు అన్ని రకాలుగా ఆదుకుంటాడనే నమ్మకంతో పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు, అదేవిధంగా ఎవరైతే ఏదైనా ఆపదలు ఉంటే వాళ్ళ యొక్క ఆపదలు, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఇట్లా వందల వేల సమస్యలతో బాధపడుతున్నటువంటి అందరికీ కొంగు బంగారంగా నిల్చుండే ఈ దేవుడు. అయితే శ్రీ రాజరాజేశ్వరుని యొక్క మహిమలు ఎట్లా ఉంటాయో నా ఇంట్లో జరిగిన సంఘటన చెప్తా వినండి. ఇగో నేను సినిమా తీసినప్పుడు మొట్టమొదటిసారిగా శ్రీ రాజరాజేశ్వరుడి దగ్గర తీసిన. నా కూతురు పేరు, కొడుకు పేరు కూడా శివుడి పేరే పెట్టిన. అంతేకాదు మా అమ్మ మొక్కున్నటువంటి మొక్కుకు 3 నెలల రోజులు, 3 నెలల పాటు ఇంట్లో పాము వచ్చినప్పుడు ఆ మొక్కు చెల్లించే వరకు ఆ పాము ఇంట్లో నుండి వెళ్ళలేదు. అంతటి మహిమ కలిగినటువంటి ఈ శ్రీ రాజరాజేశ్వరుని యొక్క గుడిలో ఈ దొంగలు వచ్చి దర్జాగా దోచుకొని పోతుంటే ఆ దేవుడు ప్రత్యక్షంగా చూస్తూ ఊకుంటాడు అనుకున్నారేమో. ఇగో ఇట్లా గల్లపెట్ట పెట్టుకొని తీసుకుపోతుంటే ఈ తల్లికి ఆ దేవుడు బుద్ధి చెప్పిండు. ఈ పెద్ద మనిషి కనిపిస్తున్నాడు కదా, ఇగో ఈయననే. ఇగో ఈయనకు కూడా దేవుడు సప్పుడు దాకా ఉంటాడా? ఎందుకంటే మస్తు పవర్ఫుల్ దేవుడు రాజరాజేశ్వరుడు అంటే. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఎవరికి అడిగినా కూడా పాడి రాజేశ్వరుడు మస్తు సత్యం దేవుడు అని అంటారు. గిట్ల ఇగో ఈ అమ్మ ఇగో చూడుండి, ఇగో ఈ గల్లపెట్టను ఎట్లయితే ఇగో తీసుకుపోతున్నదో, ఈ గల్లపెట్టను తీసుకుపోతుంటే గీడ సౌండ్ వస్తుంది కదా, గా సౌండ్ రాగానే ఇక చుట్టుపక్కల ఉన్నటువంటి మందికి అరే ఏమైతున్నది అని ఒకసారి లేచి చూసిళ్ళు. లేచి చూసేసరికి ఆడ అరే ఏదో జరుగుతున్నది అనగానే ఆ సౌండ్కు వీళ్ళు ఇద్దరు దొంగలుగా గల్లపెట్టను ఇడిచేసి పారిపోయిందన్నమాట. ఇక గల్లపెట్టను ఇడిసబెట్టి పారిపోతుంటే ఈ ఆడ ఉన్నటువంటి మంది ఏదైతే పోలీస్ స్టేషన్కు ఫోన్ చేయంగానే ఆడ పోలీసు వాళ్ళు అలర్ట్ కాగానే అక్కడ నుండి మన మహాగాంకు వెళ్తుంటే ఆ మహాగాం దారిలో ఆడ యాక్సిడెంట్ అయిందట. ఇలా కారుకు యాక్సిడెంట్ ఎట్లయింది అని అనుకుంటున్నారా? వాళ్ళ చెట్టుకు పోయి గుద్దుకున్నారట. అంటే ఆ రాజేశుడు అలా శివదూర కూడా దాటనీయలేదన్నమాట. పార్డి B శివదూర దాటకన్నా ముందే మాగం దగ్గర దగ్గర ఈ యాక్సిడెంట్ అయిందట. యాక్సిడెంట్ కాగానే వెంబడి పోలీసు వాళ్ళు వెళ్ళి ఇగో ఇట్లా వాళ్ళకి పట్టుకున్నారు. పట్టుకోగానే ఇక కార్లో వేసి వీళ్ళకు పోలీస్ స్టేషన్ తీసుకుపోయిండ్రు. ఈ దొంగల కోసమే వారం 10 రోజులకెళ్ళి పోలీసులు మస్తు ఇగో టైట్గా సెక్యూరిటీ పెట్టి మరీ గాలిస్తున్నారట. ఇగో ఇయ్యలాటికి ఈ దొంగలు ఇలా దొరికిండ్లు. ఎందుకంటే ఈ దొంగలు దొరుకుడుతోటి ఇక వాళ్ళకు కోటింగ్ చేద్దామని ఇలా కుబీర్ పోలీస్ స్టేషన్కు కుబీర్ పోలీసులు తీసుకుపోయిండ్రు. ఇక వాళ్ళకు ఉంటుందాడ జింతా తాచికా చికా జింతా తాతా.